Hi friends, welcome to my channel. నేను కుక్కర్ బిర్యానీ చేస్తున్నా డైరెక్ట్గా,
చికెన్.
చికెన్ బిర్యానీ డైరెక్ట్గా. రైస్ ఉడకబెట్టేది లేదు, ఏం లేదు, హాఫ్ బాయిల్ లేదు, ఏం లేదు.
ఏమేమి తీసుకుంటారు?
ఇగో ఇది అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పుదీనా గోలిస్తున్నా, సరిపడా ఆయిల్. ఆయిల్ అయితే
కేజీ
ఇది కేజీ చికెను, పెరిగేసిన మసాలా, ధనియాల పొడి, కారపొడి, ఉప్పు సరిపడా, అట్లనే బిర్యానీ సంబంధించినవి అన్నీ, బిర్యానీ ఆకు, వక్క, పువ్వు, చెక్క అన్నీ వేసిన, ఇలాచీలు, లవంగాలు కలిపి పెట్టిన.
బిర్యానీ,
డైరెక్ట్ వేసుడే. ఇక బియ్యం కూడా నానబెట్టిన, 2 గ్లాసులు బాస్మతి రైస్.
బాస్మతి.
నేను కొంచెం ఎల్లిగడ్డ వేసుకుంటున్నా, కచ్చపిచ్చ దంచుకొని, టేస్ట్ బాగుంటుంది. ముందుగా గోలియద్దు ఎల్లిగడ్డని, మాడిపోతుంది. ఇవి గోలిన తర్వాత ఎల్లిగడ్డ వేయాలి. పసుపు ఆల్రెడీ నేను అట్లా కలిపిన దాంట్లో వేసుకున్న పసుపు నాకు ఇది సరిపోతుంది. కాజు పలుకులు వేసుకుంటున్నా, 5 కాజు పలుకులు. ఇప్పుడు కలుపుకున్న చికెన్ వేసుకుందాము. ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకనిద్దాము. 5 నిమిషాలు ఉడికిందండి, చూసారా? అయితే నేను ఇవి 2 గ్లాసులు తీసుకున్నా బియ్యము వేసుకుందాం ఇలా. 2 గ్లాసుల బియ్యం అయితే 4 గ్లాసుల వాటర్ పోయాలి. కొన్ని కొన్ని బియ్యం అయితే ఒకటి ఒకటిన్నర సరిపోతాయి. వాటర్ పోస్తాను నేను. 4 గ్లాసుల వాటరు.
ఓకే అండి, ఇప్పుడు ఒక 3 విజిల్ వచ్చే వరకు క్యాప్ పెట్టుకుందాము. రెడీ అయిందండి చికెన్ బిర్యానీ రెడీ. చూసారా, మంచిగా అయింది, సూపర్. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.